ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని సంచార స్థితి, అష్టమ స్థానంలో బుధాదిత్య రాజయోగం ఉండెను, అష్టమ స్థానంలో రవి సంచార స్థితి ఉన్నప్పుడు ఈ ఆషాఢమాస బహుళ అష్టమి అమావాస్య సందర్భంగా గురుపుష్యార్క యోగాన్ని ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. ధనుసు రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా మూలా నక్షత్రంలోని 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒక పాదం కలిపితే ధనుస్సు రాశి అవుతుంది. రాశాధిపతి దేవగురు బృహస్పతి. వీరికి తృతీయంలో రాహు సంచార స్థితి ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో అనేక రకమైన చిక్కుముడులు గతంలో ఉన్నాయి. వాటిని ఒకటొకటొకటి ఓపెన్ చేసుకుంటూ రాగలిగితే, ఓపిక కలిగితేనే ఒక వ్యక్తి చరిత్రకు నాంది పలకగలడు. ఆ స్థితి ఉండాలి. కాకపోతే ధనుసు రాశి వారికి శత్రువులు ఎక్కడో ఉండరు. వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాలలో మీరు ఎవరికైతే బాగా నమ్మి డబ్బులు ఇస్తారో వారే శత్రువులు అవ్వడం, తల్లిదండ్రులతో, అన్నాదమ్ములతో, అక్కా చెల్లెలతో వీలైనంత వరకు ధనపరమైనటువంటి ఆర్థిక లావాదేవీలకు దూరంగా ఉండగలిగినట్లయితే చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి. అర్ధాష్టమ శని సంచార స్థితి కారణం వలన మీ జన్మ నక్షత్రం రోజున, అలాగనే అమావాస్య తిథి ఎందున, అష్టమి తిథి ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. అనేక రకాల సమస్యలు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. ఆరవ స్థానంలో శుక్ర భగవానుడు సంచారం చేయడం వలన నూతన వస్త్రాలు, బంగారు ఆభరణాలు, షేర్లు, క్రయ విక్రయాలు యోగదాయకం. సప్తమంలో గురు సంచార స్థితి ఉండడం వలన ప్రేమికుల మధ్య సయోధ్య, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, వివాహం కాని వారికి మంచి కాలము అని చెప్పి గమనించగలగాలి. అష్టమంలో ఆత్మకారకుడు రవి, ఆరోగ్యకారకుడు రవి, బుద్ధికారకుడు బుధుడు సంచారం చేయడం వలన జలగండాలు, వాయుగండాలు, అగ్నిగండాలు, యంత్ర ఆయుధ ప్రమాదాలు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. భాగ్యస్థానంలో కుజుడు, కేతు సంచార స్థితి ఉండడం వలన చాలా అరుదుగా ఈ రెండు గ్రహాల యొక్క సంయోగ స్థితి ఉండడం వలన భార్య పైన భర్త, భర్త పైన భార్య అధికారం కన్నా ప్రేమ, ఆప్యాయత, అనురాగాన్ని మీరు ఏర్పరచుకోగలిగినట్లయితే గృహమే కదా స్వర్గసీమ అనే పరిస్థితి ఉంటుంది. లేకపోతే ఎవరికి వారే యమునా తీరే, అటు పోలీస్ స్టేషన్లు, కోర్టు సమస్యలు, అనేక రకాలమైనటువంటి ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. కనుక ఈ పుష్యార్క యోగ సందర్భంగా గురువారం రోజున పుష్యమి నక్షత్రం రావడము చాలా అరుదుగా జరుగుతుంటుంది. అందులో ఆషాఢ మాసంలో వచ్చేటువంటి అమావాస్య అవ్వడం వలన శ్వేతార్కము అనగా తెల్ల జిల్లేడు వృక్షం దగ్గర కుష్మాండ దీపాన్ని పెట్టి ఒక 27 మార్లు ప్రదక్షిణ చేయగలిగినట్లయితే మీ కోరికలు నెరవేరుతాయి. ఇంకొంచెం ఓపిక కలిగింది ఆ వేరు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నట్లయితే రుణ సమస్యలు, రోగ సమస్యలు, శత్రు సమస్యలు సంపూర్ణంగా తగ్గిపోతాయి. అలాగనే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, జర్నలిస్టులు, సంపూర్ణ స్వయం వృత్తులు, సేవా రంగాలు, వ్యాపార రంగ కార్యక్రమాల్లో ఉండబడిన వారందరికీ ఓపిక, పట్టుదల, సహనం అవసరం. వేలకు తిండి, వేలకు నిద్ర, వేలకు వీలైనంత వరకు మౌనం, ధ్యానం వీళ్ళకి ఐశ్వర్యాన్ని కలిగిస్తుందని చెప్పి గమనించాలి.